పవర్లూమ్, టెక్స్టైల్స్ రంగాలను అభివృద్ధి చేసేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు నల్గొండ జోళి చేనేత శాఖ అసిస్టెంట్ డైరెక్టర్ ద్వారక్. టెక్స్టైల్ రంగం బలోపేతం కొరకు థ్రిఫ్ట్ పథకం అమలుతో పాటు యూర్న్ సబ్సిడీ పథకం అమలవుతుందన్నారు. చేనేత కార్మికులకు ఎలాంటి సమస్యలున్నా తనను నేరుగా సంప్రదించవచ్చు అంటున్న నల్గొండ చేనేత ఏడి ద్వారక్తో మా ప్రతినిధి వెంకటరెడ్డి ఫేస్ టు ఫేస్.
పరిశ్రమకు ప్రధాన పాత్ర పోషించే విధంగా అయితే మౌలిక వసతులు కల్పించడంలో ప్రభుత్వం ముందడుగు వేస్తోంది. ఇక ప్రస్తుతం మనతో పాటు నల్గొండ జిల్లాకు సంబంధించినటువంటి అసిస్టెంట్ డైరెక్టర్ హ్యాండ్లూమ్స్ అండ్ టెక్స్టైల్కి సంబంధించినటువంటి ద్వారక్ ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్కారం.
ముఖ్యంగా మీ డిపార్ట్మెంట్ ద్వారా అసలు చేనేత పరిశ్రమకు సంబంధించి హ్యాండ్లూమ్ కావచ్చు, టెక్స్టైల్ కావచ్చు, జౌలి పరిశ్రమకు సంబంధించినటువంటి కార్మికులకు ఏ పథకాలు అమలు చేస్తూ ఉన్నారు, ఆ ఫండ్ డొనేషన్స్ కావచ్చు, ఏ స్కీమ్స్ రన్ అవుతున్నాయి నల్గొండ జిల్లాలో?
నల్గొండ మీకు రాష్ట్రంలో ఇప్పుడు మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా, అంటే గతంలోనేమో నేతన్న పొదుపు, నేతన్నకు చేయూత అని చెప్పి స్కీమ్ ఉండే. దాన్ని ఏం చేసినట్టు మన గవర్నమెంట్ మారగానే నేతన్న పొదుపు అని చెప్పేసి స్కీమ్ పెట్టారు. ఆ పొదుపు స్కీమ్ కింద ఏముంటుందంటే ఒక వీవర్ ఉంటాడు, వీవర్ కింద వర్కర్ ఉంటాడు, అనుబంధ కార్మికుడు. వీవర్ ఏం చేస్తారంటే 1200 కట్టుకుంటారు. కట్టుకుంటే మేము స్టేట్ గవర్నమెంట్ షేర్ కింద 2400 కడతాం. అది 2 ఏళ్ళు ఉంటుంది, 2 years scheme అన్నట్టు. ఆ 2 ఇయర్స్లో కట్టిన వాడు RD1 RD2 రెండు అకౌంట్లు ఉంటాయి. వీవర్కి వర్కర్కి ఇద్దరికి. వర్కర్ ఏమో 800 కడతాడు, వీవర్ ఏమో 1200 కడతాడు. అంటే 2000. అంటే మేము ఇచ్చేది 4000. వీవర్కి వచ్చేసి 2000, 2400, ఈయనకి వచ్చేసి 1600 అన్నట్టు. అట్లా రెండు సంవత్సరాలు అయిన తర్వాత RD1 RD2 రెండు కూడా కలిపి జమ చేసి ఆ అమౌంట్ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అది గత ప్రభుత్వం కూడా చేసింది, ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా అదే నడుస్తుంది. కాకపోతే ఎంతమంది కాల వ్యవధి 3 ఏళ్ళు ఉండే, ఇప్పుడు 2 ఏళ్ళు.
ఇప్పటివరకు సూర్యాపేట, నల్గొండ జిల్లాలకు సంబంధించి ఎంతమంది కార్మికులు రిజిస్టర్ చేసుకున్నారు? దానికి ఏమన్నా లాస్ట్ డెడ్ లైన్ గైడ్ లైన్స్ ఏమైనా ఉన్నాయా?
ఇప్పుడు మనకు చేనేత ఆల్రెడీ అయిపోయింది. ఇప్పుడు పౌరుంది మాత్రం మొన్న మేలో అయిపోయింది, ఇప్పుడు నడుస్తుంది. ఇప్పుడు అన్నీ అర్థం తీసుకుంటున్నాం, ఇప్పుడు అప్లికేషన్ తీసుకుంటున్నాం పౌరుని. పోయినసారి మనకు చేనేత కింద 4500 అకౌంట్లు ఓపెన్ అవ్వడం జరిగింది మన జిల్లా, ఉమ్మడి జిల్లా, ఏ సూర్యాపేట నల్గొండ కలుపుకొని. ఇప్పుడు మన దీని కింద 3000 అకౌంట్లు ఏది పౌర్ణమి కింద. ఈసారి కూడా దాదాపు 4000 చిల్లర దాకా వచ్చింది మనకేది నేతన్న పొదుపు కింద, హ్యాండ్లూమ్ కింద. ఇప్పుడు పౌర్ణమి ఇప్పుడు ఇంకా నడుస్తుంది.
అయితే ఉమ్మడి నల్గొండ జిల్లా పరిధిలో ఏమైనా టెక్స్టైల్ పార్కులు కొత్తగా ఏర్పాటు చేసేందుకు గవర్నమెంట్ ఏమన్నా ఇప్పుడు సుముఖంగా ఉందా?
టెక్స్టైల్ పార్క్
అట్లాంటి పార్క్స్ ఏమైనా వచ్చాయి ఇప్పటివరకు?
మనకు పార్క్ ఆల్రెడీ ఒకటి మన భూదాన్ ఇక్కడ మన మల్కాపూర్, గుడి మల్కాపూర్ ఉంది కదా టెక్స్టైల్ పార్క్, అక్కడ ఒక టెక్స్టైల్ పార్క్ ఉంది. అదే ఎప్పుడంటే మన ఉమ్మడి నల్గొండ జిల్లా, అంటే నల్గొండ ఇంకా బైఫర్కేషన్ కాలే, రీఆర్గనైజేషన్ కాకముందే ఒకటి అక్కడ పార్క్ ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ ప్లాట్లు ఉండే, ప్లాట్ కూడా అది ఇది చేయడం జరిగింది. దాదాపు చాలామంది యూనిట్స్ కూడా పెట్టుకోవడం జరిగింది. పవర్లూమ్ యూనిట్స్, హ్యాండ్లూమ్ యూనిట్స్ కూడా పెట్టుకోవడం జరిగింది. దాంట్లో
ఓకే, పవర్లూమ్ హ్యాండ్లూమ్ యూనిట్స్ కోసం గవర్నమెంట్ నుంచి ఏమైనా సబ్సిడీ పథకాలు ప్రస్తుతం జిల్లాలో ఏమైనా అమలు అవుతున్నాయా?
సబ్సిడీ ఉంటుంది.
ప్రస్తుతం యార్ పథకము ఇంకొకటి ఏదో అమలు అవుతున్నట్టుగా తెలుస్తుంది, సబ్సిడీ పథకం ఏం పథకాలు అమలు అవుతున్నాయి ప్రస్తుతం?
యాక్చువల్గా ఇంకా టీటాప్ అని ఉంటుంది. టీ ట్యాప్ అని ఉంటుంది, తెలంగాణ అపరల్ ప్రమోషన్ పాలసీ అని ఉంటుంది ఒకటి. ఆ పాలసీ ఇంతకుముందు గతంలో మన చేనేత డిపార్ట్మెంట్ వాళ్ళే చేసేవారు. ఇప్పుడు దాని తర్వాత మాకు ఆ సమయ పాలన అవన్నీ ఆన్లైన్లో చేయడంతో మాకు ఇబ్బంది అయ్యి మేము ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్కి ఇచ్చాము. ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చేస్తారు. టీ ట్యాప్ కింద ఏదైతే ఇన్సెంటివ్స్ ఉంటాయి వాళ్ళకు, కరెంట్ ఇన్సెంటివ్స్, మన ల్యాండ్ ఇన్సెంటివ్స్, అట్లా రకరకాల ఒక 10-15 ఇన్సెంటివ్స్ ఉంటాయి. అవన్నీ కూడా వాళ్ళు ఆన్లైన్లో అప్లై చేసుకుంటారు, ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ నుంచి తీసుకుంటారు, పొందుతారు.
ఇప్పుడు సెంట్రల్ పాలసీతో పాటు మార్కెటింగ్ సపోర్ట్ కోసం మింత్రా, అమెజాన్, ఫ్లిప్కార్ట్ లాంటి వాటి సంస్థల్లో తయారు చేసినటువంటి దుస్తులను అమ్మడానికి అయిన ప్లాట్ఫామ్స్ మీరు క్రియేట్ చేసి సపోర్ట్ చేస్తారా టెక్నికల్ సైడ్?
ఇప్పుడు మాకు జనరల్గా మా దగ్గర సంఘాలలో వచ్చే క్లాత్ అంతా కూడా టెస్కో ద్వారా ప్రొక్యూర్మెంట్ చేస్తాం. మేము ప్రొక్యూర్మెంట్ చేసి టెస్కో ద్వారా అమ్మడం జరుగుతుంది. వాళ్ళకి పేమెంట్ కూడా టెస్కో వాళ్ళే ఇస్తారు. అంటే వాళ్ళు అమ్మిన తర్వాత ఇస్తారని చెప్పి ఉండదు. టెస్కో వాళ్ళు తీసుకుంటారు. టెస్కో వాళ్ళు తీసుకున్న తర్వాత ఆ పేమెంట్ అనేది వాళ్ళు అప్పుడే ఎంబడే ఇచ్చేస్తారు. ఇప్పుడు ఈ మార్కెటింగ్ అనేది ఏదైతే ఉంది, ఇప్పుడు మీరు అనేది అమెజాన్, ఫ్లిప్కార్ట్ అనేది అది ఇండివిజువల్, అది ఇండివిజువల్ ఎంటిటీ. ఇప్పుడు మీరు చేస్తున్నారు, మీరు చేసుకుంటే మీరు మీ క్లాత్ మీరు అని చెప్పేసి వాళ్ళు డైరెక్ట్ పోయి అలా ఎంట్రీ చేసుకొని వాళ్ళు చేసుకోవచ్చు. అట్లా దానికి సౌకర్యం వాళ్ళకు ఉన్నది. ఆల్రెడీ కొంతమంది పోచంపల్లిలో కానీ మన ఉమ్మడి నల్గొండ జిల్లా కొంతమంది గడ్డుపల్లి పెద్ద పెద్ద సాగు స్టేట్స్ ఉన్నారు, వాళ్ళందరూ కూడా చేసుకుని అమ్ముకుంటున్నారు ఆల్రెడీ.
అయితే జిల్లా పరిధిలో త్రిప్ట్ పథకం ద్వారా కొంతమంది కార్మికులు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వాళ్ళ బ్యాంక్ అకౌంట్లలో ఇప్పటికే టైం అయిపోయిందంటూ కూడా తెలియకుండా వాళ్ళు ఎడ్యుకేట్ లేని కార్మికులంతా కూడా ఇబ్బందులు పడుతున్నారు. వారి కోసం అసలు గైడ్ లైన్స్ ఏమున్నాయి, ఎప్పటి వరకు చివరి డేట్ ఉంది, ఏం చేస్తున్నారు దానిపై?
మేము యాక్చువల్గా మాకు షెడ్యూల్ రాగానే మేము ఎంబడే వేటి న్యూస్లో ఆల్రెడీ పొద్దున్నే ఇచ్చాము. ఇచ్చి మేము యాక్చువల్గా 19 తారీఖు అని క్లోజ్ అని అన్నాము. అయినా కూడా మేము వాళ్ళు ఇప్పుడు కొంతమంది వచ్చి సార్ మాకు వ్యూవర్లో కొంతమంది తెలియదు సార్ అది అంటే, సార్ మేము అవగాహన సదస్సు కూడా పెడతాము, పెట్టి మీకు ఇంకొక వారం 10 రోజుల టైం పొడిగిచ్చి మీకు తీసుకుంటామని చెప్పి చెప్పడం జరిగింది.
ఏదైనా సమస్యలు ఉంటే నేరుగా చేనేత జౌలికి సంబంధించినటువంటి కార్మికులు ఎవరైనా నేరుగా ఏడీగా మిమ్మల్ని కలవచ్చా?
కలవచ్చు, ఎందుకు ఖచ్చితంగా కలవచ్చు అండి. దాంట్లో మనం ఉన్నదే వాళ్ళ సేవ చేయడానికి మనం ఉన్నాం కదా జిల్లాలో, కాబట్టి ఖచ్చితంగా కలవచ్చు, దాంట్లో నిరభ్యంతరంగా కలవచ్చు.
రైట్, ఇక చూడొచ్చు ప్రస్తుతం మనం జౌలి పరిశ్రమకు సంబంధించి హ్యాండ్లూమ్ టెక్స్టైల్ ఏడీగా ఉన్నటువంటి వ్యక్తి ప్రస్తుతం అయితే సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని చెప్పి హామీ ఇస్తున్నారు. ఎలాంటి సమస్యలున్నా నేరుగా తనను కలవచ్చని కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. విజువల్ మధుతో వెంకటరెడ్డి, Mega9TV, Nalgonda.